చూడండి. ఇలాంటి వీడియోలు రండి రండి
Two thousand years later.
రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చామంతి పూలను మూడు రకాల ఫ్లవరింగ్ తోటి పండిస్తున్న గోవింద నాయక్ గారి యొక్క తోటలో మనమైతే ఉన్నాము. వీటిని ఈరోజు మార్కెట్ రేటు ఇరవై రూపాయలకైతే అడుగుతున్నారంట. వీటిని అసలు ఇరవై రూపాయలకు మాకు గిట్టుబాటు కావట్లేదని ఈ పొలం యొక్క రైతు అయితే రోటావేటర్ తోటి కొట్టించేస్తా అని చెప్తున్నాడు. మీకు ఎవరికైనా ఈ ఫ్లవర్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు అందుబాటులో ఉంటే ఈ ఫ్లవరింగ్ ఫ్రీగా కూడా తీసుకెళ్ళొచ్చు. ఫ్రీగా చెప్తున్నా కదా, ఫ్రీగా కూడా తీసుకెళ్ళండి ఖచ్చితంగా. మళ్ళీ ఇవి ఎలాగా ఎలాగైనా వేస్ట్ అయిపోతాయి. మీకు ఒకవేళ వీటి యొక్క వేర్లతో సహా కావాలనుకున్నా కూడా మీరు ఖచ్చితంగా నాకు డిస్క్రిప్షన్లో నేను దీని యొక్క డీటెయిల్స్, ఎక్కడ లొకేషన్ అవన్నీ ఖచ్చితంగా ఇస్తాను. ఎవరైనా సరే వీటిని కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఇది వచ్చేసి తెల్ల చామంతి, తెల్లది పసుపు కలరు, ఇదైతే కొంచెం పింక్ కలర్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఫ్లవరింగ్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లొకేషన్ అయితే పెట్టేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటే సబ్స్క్రైబ్.
ఈ పూలు పండిస్తున్న ఏరియాలో అయితే కూలీల రేట్లు అధికంగా ఉంటాయి. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నము రెండు గంటల వరకు పనిచేసినందుకు దాదాపు మూడు వందల నుండి నాలుగు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఒక అరెకరా టమోటా మొక్కలో ఆర్గానిక్ మందులు యూజ్ చేయడం జరుగుతుంది. దాని రిజల్ట్ ఎలా ఉందనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేస్తాను.
ఏ రైతుకైనా గుర్తుంచుకోండి, గిట్టుబాటు ధరలు ఉండవు, ఏ పైరేసినా.
ఇప్పుడున్న కాలంలో అయితే దాదాపు ఒక ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి అనుకుంటే దాంట్లో మొత్తము మనకు ఇన్కము ఒక ఇరవై వేల నుండి ముప్పై వేల రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. కొన్నిసార్లు అయితే అసలు గిట్టుబాటు ధర కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. మన దగ్గర పంట ఉన్నప్పుడేమో రేటు ఉండదు, రేటు ఉన్న టైంలో మన దగ్గర పంటలు ఉండవు. కష్టమో నష్టమో అని రైతులు పండిస్తూ ఉంటే తీరా చివరికి కూలీల ఖర్చులు ఎక్కువవుతున్నాయి. దీని అమ్మ జీవితము ప్రతి ఒక్క వస్తువుకు ఎంఆర్పి రేటు ఉంటుంది, కానీ రైతులు పండించిన పంట కానీ ఇంకోటి కానీ ఏ దానికైనా రైతులు పండిస్తే మాత్రం దానికి రేట్లు అయితే అసలు ఉండవు.
టూ త్రీ డేస్లో వీటిని టిల్లర్ కొట్టి మొత్తం రోటావేటర్ తోటి కొట్టి కొట్టించేస్తారు. కావాలంటే ఎవరైనా సరే వచ్చి అడ్రస్ పెడతాను, వచ్చి తీసుకెళ్ళండి ఫ్రీగానే. మాకు అమౌంట్ కూడా అవసరం లేదు, వచ్చి తీసుకెళ్ళండి. అడ్రస్ మీకు చెప్తాను. కా ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళు కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీకు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా చాలా నేను చేయడానికి అవకాశంగా ఉంటుంది.
Thanks for watching. Don't forget to subscribe.